వారసురాలు, నా వారసురాలు అని ప్రకటిస్తున్నాను. శ్రీదేవి అక్క టు ఎక్కిరిస్తున్నావా నన్ను అనుకొని. మా అమ్మగారు బాగున్నారా? ముక్కుకి చెవులువి బంగారమా?
అంతే యువత ఇది బంగారం.
ఇది బంగారమేనా?
నా ఎత్తు పరకెత్తు.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కదాన్ని ఉంటాను.
దా నేను కూడా ఒకరితానే. ముక్కు పుడక ఉంది కదా, పది వెళ్ళిపోదాం.
నిలబడి తీసుకుంటాను. రేపు మా అమ్మ పైకి నాకు పెంచు పదమ్మ.
నిజంగానే పెంచుతాను.
నాలుగు
అందుకే రోజుకో రెండు కేజీలు బియ్యం తింటావా?
రో రెండు కేజీలు తినేస్తా.
తినవా?
రెండు కేజీలు తినేస్తా.
అయితే నేను పెంచుకోవడం వేస్ట్ అయితే.
అదే
రెండు కేజీలు రెండు నెలలు తింటావా? కొన్ని
రెండు నెలలు సరిపోతుంది. ఐదు కేజీలు వస్తాను బియ్యము.
ఐదు కేజీలు సరిపోతున్నాయా నెలకి?
చాలు
ఎన్ని కేజీలు బియ్యం సరిపోతున్నాయి?
మరి నెల చాలు. ఈయన మన వచ్చిన చిన్న పదకొండు మంది అక్క గట్ట నేను.
అంటే లెక్కలేనని బియ్యం తింటావా?
మరి ఎన్నో తిని వేయిపోతే మా కొనుక్కొని తినడమే.
అలాగే ఇంకొక ఐదు కేజీలు తెచ్చుకుంటావా? నెలకు పది కేజీలు.
అవుతాయి.
ఓకే. అమ్మా ఇల్లు ఎవరిది?
ఇప్పుడు ఇచ్చిన రానాయింది
మీది కాదా? మీకు ఇల్లు లేదా?
మాకు
ఓకే సరే. మీ పేరేంటి?
మంచి రాముడమ్మ, మంచి రాముడమ్మ, రాముడమ్మ.
మంత్రియా? మీరు మంత్రి వాళ్ళు
కాపుదాన్ని, కాపుదాన్ని మంచిగా
కాపోలా? దా దా పాపని తీసుకురా. పాపా బాబా దా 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 ముందుకురా.
పాపే.
ఏంటి పేరేంటి? ఓ లహరి. ఎన్నాళ్ళు అయింది నువ్వు పుట్టి? లహరి మూడు నెలలు అయిపోయిందా?
మూడు నెలలు అయిందా?
ఓయ్ మూడు నెలలు అయిందా?
మూడు మూడు నెలలు అయింది. వచ్చింది.
ఎక్కిరిస్తున్నావా నన్ను అనుకొని? ఎవరి దగ్గరికి వెళ్ళిపోతావా? ఇక కార్లు వేసేయండి అయితే.
కాదు ఎక్కించుకుని ఇంకానే పద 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 నువ్వు ఇంటికి పోయి ఇద్దరిని పెంచుతావు నువ్వే.
మామ మనకిద్దరికి ఎవరు లేరు కదా, వెళ్ళిపోదాం పదా. ముగ్గురు అయ్యాం ఇప్పుడు. ఇందాక నువ్వు ఒకరితో నేను ఒకరితోనే. నేనే పద పద మరి.
పద
ఏమా వెళ్ళొస్తాము, వెళ్ళండి.
మేమేమైనా తీసుకెళ్ళిపోతాం.
నువ్వు ఇంకో పిల్లని కనుకో. ఎవరి పిల్ల? ఈ పిల్ల ఈ పిల్ల నీ పిల్ల తన పిల్ల? పర్లేదులే.
పెళ్ళే
నేను కనలేదు, నేను కనకూడదు, నువ్వు కను ఇంకొక ఇద్దరిని, సరేనా?
నువ్వు కన్నా చూస్తాను చూడు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పురా లహరి. మమ్మీకి బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు అమ్మకి.
బాయ్ చెప్పేసిందమ్మా, వెళ్ళిపో. తనంతట తన చేతులు పట్టుకొని నీ దగ్గరికి వస్తానమ్మా అంటే నువ్వు నీ పిల్ల.
అంతే నాకు మన పిల్ల, మన పిల్ల.
తను రాను అని అంటే అది నా పిల్ల. చేయి పట్టుకుంటా, చేయి పట్టుకో, నీ దగ్గరికి వచ్చేయాలి.
వెళ్ళిపోతావా వాళ్ళతోని?
ఓకే, ఛాన్స్ అయిపోయింది, రాదంట. ఇంకా అన్నయ్య తమ్ముడిని కన్నా ఇంకా అన్నయ్య పోనీ ఇంకొక ఛాన్స్ ఉంది వెళ్ళు.
అన్నయ్య అన్నాడు. మరి లేదు.
చాలులే, ఒక్కరు చాలు పెంచి సరిగ్గా, వీళ్ళు మేము చూసుకుంటాంలే. ఇక మా అమ్మ తోడుంది, నేనున్నాను.
అదే నన్ను నన్ను తీసుకెళ్తే నన్ను నేను ఇంటికి వంతుంది పాపకి.
నా తర్వాత నెక్స్ట్ వారసురాలు అవుతుంది యాంకర్గా, లహరియే కదా వారసురాలు, నా వారసురాలు అని ప్రకటిస్తున్నాను అలా. మహిష్మతి వారసురాలు
యూట్యూబ్ వారసురాలు.
శ్రీదేవి అక్క టు.
వాళ్ళ అమ్మ పేరు దేవి.
ఆహా, వాళ్ళ అమ్మ పేరు దేవియేనా? అంటే మీరే కదా.
అయ్యమ్మ అయ్యమ్మ
సరిపోయింది మరి, మమ్మీ పేరు కూడా మ్యాచ్ అయిపోయింది కదా. మమ్మీ పేరు మ్యాచ్ అయింది. శ్రీదేవి అక్క టూ. మీ అమ్మ ఇక్కడ నుంచి వెళ్ళేటట్లేదు, అందాక ఉండు, మనం ఎపిసోడ్ చేసుకుని వద్దాం.
అంతే.
బాయ్ చెప్పు.
ఇక్కడే ఉండండి. బాయ్ బాయ్.
అందుకున్న
చూసావా తను రానంటుంది. బాయ్. నువ్వు చాక్లెట్లు తిని ఏజ్కి నాకు మెసేజ్ పెట్టు, పంపిస్తాను బాక్స్తో. మంత్రి రాములమ్మ.
రాము రాముడమ్మ మంచి చిన్ననాయుడు
ఓకే, మీ ఆయన పేరేంటి? చిన్ననాయుడు. ఏరు ఎక్కడున్నారు ఇప్పుడైనా?
ఉన్నారు మెరక మీద.
పైకి వెళ్ళిపోయారా? ఎన్ని రోజులైంది పైకి వెళ్ళి?
ఏంటో పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అయింది.
పదే పదే పదకొండు అవుతుంది.
ఇంక దిగలేదు ఇప్పటికి, ఇంక దిగలే, ఇంక రారేమో.
లేకనే ఇంక రాగనే జగనే మరి బయట తీసేసి
బాగా చూసుకుండేవారా ఉండేటప్పుడైనా, కింద ఉండేటప్పుడు?
అలాగే మరి అలాగే కూలి చేసి నేల చేసి మరి పెంచకపోతే మరి ఎక్కడికి వెళ్ళిపోతుంది.
పిల్లలు లేరమ్మా మీకు?
నేరమ్మ పొట్టే నేను పొట్టే
పుట్టలేదా లేకపోతే? ఆహాహా. మీరు అక్క చెల్లెళ్ళు ఎంతమంది?
ఇద్దరు మా పిల్లలు, ఒక అందమ్ముడు. అందమ్మ చచ్చిపోయింది, నా పిల్లలు చచ్చిపోయింది.
మీరున్నారు. ఓకే, మీకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందమ్మా, కడుతున్నారా?
వచ్చేది మేనల్లుడు ఉండి కడతాను అన్నయ్య కొడుకు.
అన్నయ్య కొడుకా?
నాన్న కట్టేస్తాను అక్కడ ఏటని కడతాను.
అదే అంటున్నాను, మీరు ఈ వయసులో ఎందుకు ఇల్లు పని పెట్టుకున్నారని అందాం అనుకున్నాను.
నాన్న అప్పుడు నాన్న డబ్బులు అలాగ కూలి చేసిన డబ్బులు
ఉన్న డబ్బులు ఏమైనా ఉంటే దాచుకోండి, ఆ ఇంటి మీద ఏం పెట్టకండి. ఇలా అద్దె కొంపల్లో వాటిల్లో ఉండేనే ఇంకా అలా ఉంచండి, ఉన్న డబ్బులు వేస్ట్ చేయొద్దు అని.
కింద మరి మరి కట్టి తడికి వెళ్ళిపోతాం.
కట్టిస్తే ఓకేలే, మీరు మాత్రం డబ్బులు వేస్ట్ చేయొద్దు అంటున్నాను. మీకు అంత కష్టం ఉంటే రండి, లహరిని తీసుకుని ముగ్గురు వెళ్ళిపోదాం, సరేనా?
డబ్బులే అలాగే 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 అమ్మని తీసుకుని వెళ్ళిపోతుంది. కానీ అమ్మ నేను ఇంటికి ఆడించితే నువ్వు అన్నం తిన్నాను.
వెళ్ళిపోదాం. ఏం ఏం తిన్నారు? నేను అన్నమే తిన్నాను. ఏం తిన్నావు?
మన
అన్నమే తిన్నాను నేను కూడా, కానీ ఏం తిన్నావు?
మంచి అన్నమే మంచి అంటాను.
కూర ఏంటి?
ఓ వంకాయ వండాను.
అన్నం తిన్నానంటే వంకాయ కూరతో అన్నం తిన్నానా?
వంకాయ కూర మరి మరి దేవుడు ఏది తెచ్చాను మరి
నేను ఇవాళ వంకాయ తిన్నాను. ఏంటో మ్యాచ్ అయిపోయాం ఇద్దరమే. దేవుడేమి ఇవ్వలేదు. దేవుడిచ్చాడా వంకాయ కూర నువ్వు చేసావా?
అంటే మరి మనకు అది కలిగింది తెచ్చుకోము, తిన్నాం మరి వండుకోను మరి.
మంచి పని చేసావమ్మా. అయితే నీకెవరు లేరు, ఒంటరి దానివి, పిల్లలు లేరు, ఇదేం అద్దె కడుతున్నావు?
ఎవరు వంటదాన్ని
ఎంత అద్దె? ఎంత?
అదంతే. కరెంట్ ఉంది, ఏటి ఉంది, దుడ్డు ఉంది, ఏటి లేదు.
కరెంట్ కూడా లేదమ్మా. అయ్యో
ఇక్కడ వండుకోవడం మళ్ళీ ఇంటికి తొమ్మిదికి వెళ్ళిపోవడం.
అవునులే, ఫ్యాన్కి.
వేసవికాలం కదా. మరి అద్దె ఎంత ఇస్తున్నా?
రెండు రెండు వందలు రెండు వందలు
ఫ్రీయేనా? రెండు వందలు. ఓ రెంట్ ఉంది. ఊరికినే కూడా ఉండకూడదులే, రుణ పడిపోతాం. ఎంతో కొంత ఇచ్చిస్తే రుణం తీరిపోతుంది.
అంతే. మరి అది ఊరుకొండకూడదు, తప్పు నిజమే అమ్మ. రెండు వందలు ఇస్తాను,
పోన్లే అమ్మా, రెంట్ రెండు వందలు ఎక్కువేం కాదు కానీ మంచిగా అతను కాబట్టి ఆ రెండు వందలు నీకు తీసుకుంటున్నారు.
తీసుకుంటాను. అవును, కరెంటు
కరెంట్ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ నీ సామాన్లను పెట్టుకోవడానికైనా ఒక ప్లేస్ ఉండాలి కదా.
అంతే.
అందాక మర్చిపోకూడదు ఇచ్చిన వాళ్ళని పెట్టిన వాళ్ళని, అది మర్చిపోకు.
మరి తప్పు మర్చిపోకూడదమ్మ.
ఇంట్లో ఎన్ని బియ్యం ఉన్నాయి?
ఐదు కేజీలు
ఐదు కేజీలు ఉన్నాయి. ఎప్పుడు మొన్న రేషన్ ఇవాళంతా నా ఐదో తేదీ.
ఈ పొద్దు ఇచ్చారు,
ఓహో, ఇవాళ తెచ్చుకున్నావా?
ఈ పొద్దు ఇచ్చారు.
అయితే ఇంకో పది రోజుల వరకు నువ్వు తిరిగి చూడక్కర్లేదు ఎవరి వైపును.
పది రోజులు పది రోజులు వస్తావా?
ఐదు కేజీలు పది రోజులు కూడా రావా?
ఐదు పది కేజీలు ఐదు రోజులు పది రోజులు వస్తాయి. ఇవాళ ముట్టుకున్నారు వాళ్ళకేమా, ఓ దేవుడి కాడికి వెళ్ళమా, ఉతికెళ్ళమా, మరి మరి ఆపండి.
ఆహా, ఇంకా అది కూడా ఉందా? అయితే ఓకేలే మామ, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
ఇస్తే ఎందుకు
సరే అయితే ఎన్ని కేజీలు కావాలి?
ఎన్ని ఏం చేస్తా,
ఎన్ని కేజీలు కావాలో చెప్పు. రెండు కేజీలా, మూడు కేజీలా, ఐదు కేజీలా?
ఏం చేస్తా? నేను అడగలేను, నేను నేను దండి అంత చేయను.
కుదరదు, నువ్వు అడిగితే ఇస్తాను, లేకపోతే వెళ్ళిపోతాను.
మీకు కిందకైతే అన్నీ అందుకుంటాను అంతే. మరి
అలా కుదరదు మామ, నీకు ఎన్ని కేజీలు కావాలో చెప్పు, మా అన్నీ వెళ్ళిపోతాను అయితే.
నేను అడగలేను. నువ్వు జల్లొద్దు ఉండండి.
మరి ఎన్ని కేజీలు కావాలో చెప్పు.
ఏం చేయదు, మీకు మీకు మీ ఉదయం ఎన్ని దేవుడు తీరుతే అన్ని ఇవ్వాలి.
ఏదైనా గిన్నె పట్టుకురా అయితే, దాన్ని నిండా ఎన్ని పడితే అన్ని ఇస్తాను.
అదండి తెస్తా. అదే
చెప్పు ఎన్ని కేజీలు కావాలో చెప్పు. నువ్వు నోరు తెరుగు, ఆకలేస్తుందని అమ్మని అడిగితేనే అన్నం పెడుతుంది.
నిజమే, నిజమే.
అలాగా నేను నీ అమ్మని అనుకో, మీ అమ్మని అనుకో, అడుగు.
అవును అంతే. అమ్మ ఆ చెప్పి నాకు పది కేజీలు కావాలి
పది కేజీలు, పది కేజీలే బియ్యం మా అమ్మకి.
మా పది కేజీలే
తీసి ఇక్కడికి వచ్చాక కొలిసి ఇచ్చేద్దాంలే, అందాక ఇక్కడ పెట్టండి.
పెట్టండి,
పది కేజీలు కాటా తెచ్చండి,
కాట తెచ్చేయండి
వేరే సంచి తీసుకురండి. మామ నువ్వు పది కేజీలు బియ్యం కొనుక్కుంటున్నావు నా దగ్గర, ఓకేనా?
మా అమ్మ. అప్పుడు అది ఓకే ఓకే ఓకే.
అవి కొనుక్కున్నందుకు కానీ వేరేది కూడా ఫ్రీగా ఇస్తున్నాను. ఇందులో ఏమున్నాయో నీకేం కావాలో అవే తీసుకో. కావాలా? తింటావా? ఈ వయసులో తింటావా?
మరి తిన మరి పొలు వదిన అవ్వలేము, పక్కన తింటాము బిస్కెట్లు ఇవి.
తింటావా? ఓకే.
ముసలి మేము తినమా?
అవన్నీ కావాలా?
మరి బట్టలకి రోజులకి మరి
ఓకే. బియ్యం కొన్నామని పోన్లే ముసలిదానమని నేను ఒకరితో నువ్వు ఒకరితో జాలిపడి ఇద్దరం ఒకటే సిచ్యువేషన్లో ఉన్నామని ఇచ్చానమాట, ఓకేనా?
మంచి పని కొనాలి తెలుసుకున్నా నా అమ్మ
సరే తీసేసుకో అయితే ఇవన్నీ. సంతోషమేనా?
సంతోషమే, సంతోషం కదా మరి. దారకం చెప్పిన తర్వాత
ఎన్ని చీరలు ఉన్నాయి నీకు?
మొన్న ఇంకా మనకు ఒక పది చీరలు.
పది చీరలు ఉన్నాయా? అయితే వద్దులే, మామకి ఎక్కువ ఉన్నాయి చీరలు. పది చీరలు అంటే ఎక్కువే.
ఏం చీరలు చిరిగిపోయినవి మంచివి నాలుగు
ఓకే
చిరిగిపోయిన ఒక నాలుగు, మంచి ఒక నాలుగు, మరి పది చీరలు చిక్క చింక మంచి మరి.
సరే అయితే ఈ కలర్ బాగుంది.
బాగుంది. ఏది మిగులుతుంది నేను ఎంచుతాను ఏంటి.
సరే అయితే ఇక చీర జాకెట్.
చీర బాగుందా?
బాగుంది.
రేపు ఏ పండుగ వస్తుంది?
రేపా జగన్నాథ స్వామి పండుగ.
ఆ పండగ కట్టుకో, దుప్పటి కూడా, సరేనా? Okay done. మామ వీళ్ళందరూ నిన్ను చూడడానికి వచ్చారా, నన్ను చూడడానికి వచ్చారా?
ఏ చెప్తాను
వాళ్ళందరూను వాళ్ళందరూ ఎవరిని చూస్తున్నారు?
మళ్ళీ చూస్తాను.
కాదు, నన్ను చూడడానికి కాదు, నిన్ను చూడడానికి వచ్చారు.
నన్ను చూడడానికి, నన్ను చూడడానికి
మంత్రి రాములమ్మకి ఎవరు వచ్చారు చుట్టాలు?
చుట్టాలు
మంత్రి రాములమ్మ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుంది అని నిన్ను కోసం వచ్చారు, నా కోసం కాదు.
అదే ఇవంతా వచ్చి నన్ను చూడడానికి వచ్చారు, నన్ను కోసమే.
సరే, వీటన్నిటితో పాటు నీకు ఐదు వేల రూపాయలు చెక్కు రూపంలో ఇస్తున్నాను. ఇది మార్చి మీ వాళ్ళు ఇస్తారు, ఏరైనా అగా ఆయన ఇస్తారనమాట. ఓకేనా?
అదే
క్యాష్ అయిపోయింది, మార్చి నీకు ఇస్తారు, నువ్వేం టెన్షన్ పడకు, నీకు సోమవారం నాటికి అందిస్తారు ఆయన.
పునాలు నేను అయితే మామూలు
ఓకేనా? ఐదు వేలు ఇవి వెళ్తే బ్యాంకుకి వెళ్తే వస్తాయి డబ్బులు, సరేనా? ఓకే తీసుకో. హ్యాపీ హ్యాపీ అంటే సంతోషమేనా ముసలమ్మ?
సంతే సంతోషమేనమ్మ.
ఎవరు నా పేరేంటి ఇంతకీ?
నీ పేరు ఏటో నాకు తెలుసు.
మరి అడగాలి కదా.
అమ్మ అడగని ఏం పేరమ్మా?
నా పేరా శ్రీదేవి.
నాకంటే చింత మొక్కకూడదు నేను.
మొక్కద్దు, సరేనా? ఇవన్నీ కిరాణా సామాన్లు మామ, నువ్వేం కొనమాకు. ఈ డబ్బులు ఇంటికి ఏదైనా ఉపయోగపడితే గనక వాడుకో, లేకపోతే నీకు దాచుకో, సరేనా?
అదే అదే
నువ్వేం ఖర్చు పెట్టకలే, మనవాళ్ళు వాళ్ళు ఎవరు కట్టుకుంటున్నారు కదా, నీ తదనంతరం వాళ్ళకెళ్ళే ఇల్లు, నువ్వేం ఉంటావో ఏంటి, నువ్వు ఉన్నంత వరకు ఉంటావు, తర్వాత ఇల్లు వాళ్ళకే, సరేనా?
అదే మరి మరి సొమ్ము ఖర్చు పెడితే ఆకలేదమ్మ. మరి ఇప్పుడు అప్పు సొప్పు చేసి కడతారు మరి ఆకు కదా.
అంతే అంతే. పోన్లు అలాగేలే.
చెప్పండి మీరే.
పోన్లు బతకని ఎవరో ఒకరు బతకాలి కదా, గవర్నమెంట్ ఉంది కదా, బతకనండి. సరే నేను వెళ్ళనా? భోజనం ఏమైనా పెడతావా?
ఉండండి మరి ఇప్పుడు ఇప్పుడు ఏం భోజనం పెడతాను,
ఏదో ఒకటి ఉండాలి.
చూడుతూనే ఉండండి.
సరే వండి అయితే, నేను ఇంకొక మామ ఉంది పలకరించి వస్తాను, సరేనా?
అలాగే, నమస్తే నమస్తే.
నమస్తే, బాయ్.